ఓం శ్రీ మాత్రే నమః.
సర్వలోకాలకు ఆరాధ్యమైన అమ్మ జగన్మాత ఆదిపరాశక్తి. ఆమెను మనం అనేక రూపాలలో దర్శించుకుంటాం. సంపద, సౌఖ్యం, ఐశ్వర్యం, భక్తి, మోక్షం ఇవన్నీ ప్రసాదించే తల్లి ఆవిడే శ్రీ మహాలక్ష్మీదేవి. అటువంటి విశిష్టత గల తల్లిని మనం దసరా పండుగలో మహాలక్ష్మీదేవి రూపంలో ఇరువైపులా గజరాజులు సేవిస్తుండగా చతుర్భుజాలతో ఒక హస్తం అభయముద్రతో రెండు హస్తాలలో కమలాలను ధరించి ఒక హస్తంతో కనకధార కురిపిస్తూ తన చల్లని చూపులతో గులాబీ లేదా ఆకుపచ్చ పట్టు చీరలో బంగారు ఆభరణాలతో పుష్పాల హారములతో శోభాయమానంగా అమ్మవారు దర్శనం ఇస్తారు. ఈ రోజున అమ్మవారికి పూర్ణాలు బెల్లంతో లేదా పంచదారతో చేసిన క్షీరాన్నం నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ రోజు ఎంతో శుభప్రదం. గులాబీ రంగు వర్ణంలోని వస్త్రాలను ధరించి మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకొని అష్టలక్ష్మి స్తోత్రం, కనకధార స్తోత్రం పారాయణం చేసుకుంటే ఐశ్వర్య ప్రాప్తి, విజయం లభిస్తాయనేది భక్తుల విశ్వాసం. ఆ తల్లి యొక్క అద్భుతమైన ఆవిర్భావ కథనం తెలుసుకుందాం. ఒకసారి దేవేంద్రుని రాజ్యమైన అమరావతికి దుర్వాస మహర్షి వచ్చారు. ఇంద్రుని చూసిన దుర్వాసుడు అమరావతి అధిపతికి గౌరవ సూచకంగా తన మెడలోని దండనిస్తాడు. గర్వంతో కళ్లు మూసుకుపోయిన ఇంద్రుడు దండ ఇచ్చినది ఎవరన్న విషయాన్ని పట్టించుకోకుండా, కనీసం కృతజ్ఞతలు చెప్పకుండా ఆ దండను తన ఏనుగు తొండానికి తగిలిస్తాడు. తొండాన్ని అటు ఇటు ఆడిస్తూ ఏనుగు దండను కిందకి విసిరేసి కాళ్లతో తొక్కుతుంది. అసలే కోపిష్టి అయిన దుర్వాసుడు ఆ దృశ్యాన్ని చూసి అది తనకు ఎంతో అవమానంగా భావించి కోపోద్రిక్తుడై, ఓ ఇంద్ర, మితిమించిన అహంకారం గర్వాతిశయాలతో ప్రవర్తించిన నిన్ను ఈ భోగభాగ్యాలన్నీ వీడిపోతాయి, నీ రాజ్యం నుండి లక్ష్మి వెళ్లిపోవుగాక అని తలపించాడు. అప్పుడు ఇంద్రుని కళ్లకు కప్పుకున్న తెరలు తొలగిపోవడంతో దూర్వాస మునిని క్షమించమంటూ వేడుకున్నాడు. అది విన్న దూర్వాసుడు శాపాన్ని అనుభవించక తప్పదని, అయితే విష్ణుమూర్తి కృపతో పూర్వ వైభవాన్ని పొందడం జరుగుతుందని చెప్పాడు. అనంతరం ఇంద్రుడిపై దూర్వాసుని శాపం పనిచేయడం ప్రారంభించింది. దూర్వాస మహర్షి శాపం మూలంగా ఇంద్రలోకంలో ఉన్న ఇంద్రుడి రాజ్యమైన అమరావతిలో క్రమక్రమంగా కష్టాలు మొదలవుతాయి. రాజ్యంలో సుఖశాంతులు కరువై ప్రజలు అష్టకష్టాల పాలవడం స్పష్టంగా కనిపిస్తుంది. అదే సమయంలో బలి నాయకత్వంలో రాక్షసులు అమరావతిపై దండెత్తుతారు. ఇంద్రుడిని అతని పరివారంతో పాటు స్వర్గం నుండి తప్పనిసరి పరిస్థితుల్లో ఇంద్రుడు అజ్ఞాతంగా ఉండిపోయి తన గురువు బృహస్పతిని సలహా అడుగుతాడు. అందుకు తగిన పరిష్కారాన్ని బ్రహ్మదేవుడే సూచిస్తాడని చెప్పడంతో ఇంద్రుడు తన పరివారంతో కలిసి వెళ్లి బ్రహ్మదేవుని ప్రార్థిస్తాడు. అందుకు పరిష్కారాన్ని విష్ణుమూర్తే చెబుతాడని బ్రహ్మదేవుడు పలకడంతో అందరూ విష్ణుమూర్తి సన్నిధికి చేరుకుని మొరపెట్టుకుంటారు. రాక్షసుల అరాచకాలు చెప్పుకుని పరిష్కారం సూచించాల్సిందిగా వేడుకుంటారు. ఇంద్రాది దేవతల మొర ఆలకించిన విష్ణుమూర్తి రాక్షసుల సాయంతో పాలసముద్రాన్ని చిలికి అందులో నుండి వెలువడిన అమృతాన్ని అందుకుంటే తిరిగి అధికారం దక్కుతుందని, విజయం వరిస్తుందని చెప్పి పంపిస్తాడు. విష్ణుమూర్తి సలహా మేరకు దేవుళ్లు రాక్షసులు క్షీరసాగర మదనానికి ఒప్పుకుంటారు. వారి మధ్య జరిగిన క్షీరసాగర మదనం కూడా మరో యుద్ధ సన్నివేశాన్ని తలపించినట్లు పురాణాలు చెబుతున్నాయి. శ్రీహరి సలహా మేరకు దేవతలు రాక్షసులతో కలిసి మందార పర్వతాన్ని వాసుకితో పాలసముద్రాన్ని చిలకడం మొదలు పెడతారు. విష్ణుమూర్తి కూర్మావతార రూపంలో మందార పర్వతం మునిగిపోకుండా భరిస్తాడు. అనంతరం పాలసముద్రం నుండి హాలాహలం, కామధేనువు, తెల్లని అశ్వం, ఐరావతం, కల్పవృక్షం ఇలా ఎన్నో రకాలైన జీవులు, వస్తువులు వెలువడతాయి.
అనంతరం సముద్ర తరంగాల మధ్యలోంచి ఓ తామర పువ్వుపై కూర్చున్న ఓ యువతి కళ్ళు చెదరే అందంతో, అందాల మృదుమధుర రవళలులతో, చేతులు కలువమాలతో, పచ్చటి ముఖంతో, తెల్లటి చీర కట్టుకుని, బంగారు రంగుతో మెరిసిపోతూ, నల్లటి జుట్టుతో, కబరి బంధం నిండా చెంగల్వ పువ్వులు, సంపంగి పువ్వులు, మల్లెపూలు, రాజిపూలు అలంకారం చేసుకుని, మెడ నిండా హారాలు వేసుకుని, చేతితో ఐశ్వర్యాన్ని కురిపిస్తూ, వరద ముద్ర పట్టి అందరికీ అభయమిస్తూ, శరీరమంతా దగదగా మెరిసిపోతూ, ప్రచండమైన మెరుపుతో శుక్రవారం పంచమి నాడు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఆవిర్భవించారు. అమ్మవారి చూపులు ఎంత దిశల వరకు పడ్డాయో అంతవరకు దారిద్రములన్నీ తొలగిపోయి అందరూ ఆనందమును పొందారు. ఇలా లక్ష్మీదేవి జన్మించింది. లక్ష్మీదేవి ఆవిర్భవించిన తర్వాత దేవతలు, అసురులు ఆమెను తమ భార్యగా చేసుకోవాలని కోరుకున్నారు. అయితే హిందూ సాంప్రదాయం ప్రకారం ఒక మహిళ తన భర్తను స్వయంగా ఎన్నుకునే స్వయంవరం పద్ధతిని అనుసరించాలని నిర్ణయించారు. స్వయంవరం వేడుక మొదలవ్వగా లక్ష్మీదేవి తన చేతిలో పుష్పమాలతో అందరినీ పరిశీలించింది. కానీ ఆమె దృష్టి శ్రీ మహావిష్ణువుపై స్థిరపడింది. ఆయన ప్రశాంతమైన స్వభావం, ధర్మాన్ని నిలబెట్టాలనే ఆయన నిబద్ధత ఆమెను ఆకర్షించాయి. లక్ష్మీదేవి విష్ణువును తన భర్తగా ఎంచుకుని ఆయన మెడలో పుష్పమాలను వేసింది. ఆమె ఎంపిక దేవతలందరికీ సంతోషాన్ని కలిగించింది. ఎందుకంటే ఆమె కేవలం సంపదకు దేవత మాత్రమే కాదు, విష్ణువుకు శక్తి మరియు బలం కూడా. ఈ విధంగా పాలసముద్ర మదనం సమయంలోనే లక్ష్మీదేవి మరియు శ్రీ మహావిష్ణువుల వివాహం అద్భుతమైన ఆడంబరంతో జరిగింది. ఈ వివాహం కేవలం ఇద్దరు దేవతల కలయిక మాత్రమే కాదు, సృష్టిలో సంపద, సమతుల్యత మరియు రక్షణ శక్తుల కలయికకు సూచనగా నిలిచింది. ఆ తరువాత శ్రీ మహావిష్ణువు తన కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి భూమిపైకి అవతరించిన ప్రతిసారి లక్ష్మీదేవి ఆయన వెంట సీతగా, రాధగా లేదా రుక్మిణిగా ఆయనకు తోడుగా నిలిచింది. వారి వివాహం విశ్వానికి సమతుల్యత మరియు శ్రేయస్సును తెచ్చే రెండు శక్తివంతమైన శక్తుల కలయికగా పరిగణింపబడుతుంది. ఈ విధంగా మహాలక్ష్మి ఉద్భవించి శ్రీ మహావిష్ణువును వరించింది. లక్ష్మీదేవి జననంతో ముల్లోకాలకు సుఖశాంతులు తిరిగి వచ్చాయి. దేవతలు అమృతాన్ని సేవించి అమరులయ్యారు. ఇంద్రలోకంలో సిరి సంపదలు మళ్లీ తిరిగి వచ్చాయి. అప్పటి నుంచి లక్ష్మీదేవిని సంపదలు, శ్రేయస్సు, వైభవానికి ప్రతీకగా కొలుస్తారు.
ఓం శ్రీ మాత్రే నమః.